నా పేరు బత్తుల నారాయణ స్వామి, ముప్పవరం, కొండేపి మండలం, ప్రకాశం జిల్లా. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడే అప్పుడు ఊళ్ళో ఏజెంట్ని కూడా నేను. అప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఉన్నా. తర్వాత మండల కన్వీనర్లుగా టూ టైమ్స్ చేశాను దామచర్ల ఆంజనేయులు గారి టైంలో. తర్వాత జిల్లా పార్టీ సెక్రటరీగా చేశాను. స్టేట్ పార్టీ బీసీ బీసీసీఎల్లో కార్యనిర్వాహక కార్యదర్శి కూడా చేశాను. ఎనభై మూడు నుంచి పార్టీలోనే కొనసాగుతున్నాం. నాలుగు సార్లు పంచాయతీ పోటీ చేసాం, రెండు సార్లు గెలిచాము, రెండు సార్లు ఓడిపోయాం. ఆ ఓడిపోయిన దాంట్లో కొద్ది మెజార్టీతో ఓడిపోయాం. ఎనిమిది తొమ్మిది ఓట్లు, ఒకసారి పన్నెండు ఓట్లు, ఒకసారి ఏమో యునానిమస్గా ఇచ్చారు, ఒకసారి ఏమో రెండు వందల డెబ్బై ఓట్లతో గెలిచాం. అప్పటి నుంచి పార్టీతోనే కనిపెట్టుకున్నాం. పార్టీ కూడా మనకు అన్ని విషయాల్లో అండగా ఉంటుంది. అదే ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక, మన గవర్నమెంట్ రావడానికి కారణం ఏంటంటే, వాళ్ళు
దగ్గర
వైసీపీ గవర్నమెంట్లో ప్రజలకు చేయాల్సినవి చేశారు. కానీ వాళ్ళు చేసే విధానం ఇసుక మాఫియా కానీ, భూమి మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, దేశంలో అరాజకాలు చేయాల్సిన అరాజకాలు మొత్తం చేశారు. దేశంలో ఇప్పుడు కరువు పని ఉందనుకో, కరువు పనిలో అందరికీ పనికి రాకుండా ఆదరేశారు, డబ్బులు ఇచ్చారు. జనానికి డబ్బులు ఇచ్చి అన్ని రకాలుగా ఇది చేసినా కూడా వాళ్ళు చేసిన నియంతృత్వ పరిపాలనకి ప్రజలు విసిగి తెలిసి మన తెలుగుదేశం గవర్నమెంట్లో మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. దానికి మామూలుగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మా నియోజకవర్గానికి దామసాది మన డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మంత్రిగా ఉన్నారు. మాకు అన్ని విషయాల్లో స్వామి గారు కానీ, సత్య గారు కానీ, పూర్ణచంద్రరావు గారు కానీ ఈ నియోజకవర్గానికి ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అన్ని విషయాల్లో దగ్గరుండి చూసుకుంటారు. ఈ సంవత్సరంలో మన గవర్నమెంట్ వచ్చినాక ప్రతి గ్రామంలో ఏదో కల్వర్ట్ వేయటం కానీ, రోడ్డు వేయటం కానీ, మెయిన్ రోడ్లో గుంటలుగా ఉన్న దగ్గర అన్ని దిక్కల పనులు చేయటం జరిగింది. ఈ ఆరు పథకాలు పెట్టారు కదా ఎలక్షన్ ముందు, దాంట్లో గ్యాస్ ఇవ్వటం జరిగింది. రేపు మళ్ళీ అమ్మ అమ్మ బడి ఇస్తామంటున్నారు, తల్లికి వందనం ఇస్తామంటున్నారు, రైతు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది వచ్చే పై నెలలో, రైతు రైతుది కూడా వస్తుంది.
తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ.
నిదానంగా అంటే గవర్నమెంట్ అప్పుల్లో ఉంది కాబట్టి, కొత్తగా వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం నిదానంగా ఈ మిగతాయి కూడా బస్సులో లేడీస్కి ఫ్రీ సర్వీసు ఇవన్నీ కూడా పదిహేను ఆడపిల్ల ఆడవాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇవి కూడా నిదానంగా ఈ డెవలప్మెంట్ చూసుకొని ఇవ్వటం కూడా జరుగుద్ది, ఇబ్బంది లేదు. అదే గత వైసీపీ గవర్నమెంటు పోలవరం ప్రాజెక్టు కానీ మిగతా చేయాల్సిన అస్తవ్యస్తంగా రోడ్లు కానీ రోడ్లు వేయటం కానీ గుంతలమయం చేశారు, ఎక్కడికక్కడ అన్యాయంగా చేయటం జరిగింది. ఇది మన గవర్నమెంట్ వచ్చినాక అంతకుముందు మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేయటం జరిగింది. నాలుగు వేలు కూడా ఎట్టంటే ఏప్రిల్ నుంచే మూడు నెలల ముందే, ఎలక్షన్ ముందే నుంచి మూడు నెలల ముందే నాలుగు వేలు వేయటం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా డెవలప్మెంట్ అయిన తర్వాత అన్ని రకాలుగా అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మరి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి?
ప్రతిపక్షాలు విమర్శించడం అంటే వాళ్ళకి ఏది పొయ్యికి విమర్శించడమే కానీ ఫలాని పని వాళ్ళు చేసి మనం చేయలేదంటే ఈ పని మేము చేసాం మీరు ఈ పని చేయలేదంటే విమర్శించదు. వాళ్ళు ఏం చేసేది ఏదో చెప్పుకునేదాన్ని సరిపోద్ది అంతే. పాలనలో వైసీపీ గవర్నమెంట్ పాలనలో ఎవరన్నా ఏదైనా ఒక అర్జీ ఇస్తే ఎవరన్నా ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళు ఎమ్మటినే జైల్లో పెట్టడం కానీ ఏదైనా భయ మనుషుల్ని భయభ్రాంతులు చేశారనమాట. అందువల్ల ఏంటంటే ఏ కార్య ఏదే ఏ ప్రతిపక్షంలో ఎవరు ఏ చెప్పుకోవటానికి వీలు కాని పరిస్థితుల్లో ఆ విధంగా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రతి విషయం ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ కానీ ఎస్ఐ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ స్వతంత్రంగా పోయి ఎవరి సమస్యలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. వీలైనంత వరకు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు మరి పోయినసారి ఒంగోలులో మహానాడు జరుపుకున్నాం, గ్రాండ్ సక్సెస్ అయింది. రేపు కడపలో జరగబోతుంది. మన పార్టీ వచ్చి ఈ నలభై మూడేళ్ల చరిత్రలో మొదటిసారిగా చేస్తూ ఉన్నాం. మరి దీని మీద ఒక పార్టీ టీడీపీ అభిమానిగా, కార్యకర్తగా మీ అభిప్రాయం ఏంటి?
గతంలో ఒంగోలులో మహానాడు జరిగే జరిపే సందర్భంలో రకరకాల ఇబ్బందులు పెట్టి దారి పొడుగుతున్న ఎక్కడికక్కడ లారీలు కానీ బస్సులు కానీ వ్యాన్లు కానీ ఆపేయటం జరిగినా కూడా ఎక్కడికక్కడ ప్రజలు ఉద్రేకంగానే స్వచ్ఛందంగా ఛార్జీలు ఛార్జీలు వాళ్ళు పెట్టుకొని మా మహానాడుని దిగ్విజయం చేశారు. ఇప్పుడు రేపు జరగబోయే మహానాడు కడపలో అంటే ఇది చా మామూలుగా కడపలోనే పులివెందుల్లో కడప నియోజకవర్గంలోనే కడపలోనే చేస్తున్నారు. తెలుగుదేశం ఇచ్చిన డెవలప్మెంట్ గురించి జనంలో ఉన్న ఉద్రేకాన్ని గురించి అది అన్ని రకాలుగా ఎక్కడికక్కడ స్పందించుకొని చేయటం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు వరకు మన గ్రామాభివృద్ధికి మీరు చేసిన కార్యక్రమాల గురించి చెప్పండి.
గ్రామాభివృద్ధి కంటే మనం సర్పంచ్గా వచ్చే నాలుగు సంవత్సరాలు అయినా కూడా మూడు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ ఉంది. ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏం చేసేవాళ్ళు అంటే వచ్చిన డబ్బులు మనతో సంబంధం లేకుండా కరెంటు బిల్లు అని ఆ బిల్లు అని ఈ బిల్లు అని మొత్తం చాలా వరకు వాళ్ళే జమ చేసుకున్నారు. ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి ఏంటంటే మా కళ్ళతో మేము డబ్బులు చూసి ఊళ్ళో జనాన్ని పని చేయటం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి మామూలుగా గ్రీన్ అంబాసిడర్ని బజార్లు క్లీన్ చేసేవాళ్ళు మన గ్రామంలో ఇద్దరున్నారు. ప్రతి నెల వాళ్ళకి ఆరు వేలు కాడికి మన పంచాయతీ డబ్బులు తీసి ఊరు మొత్తం క్లీన్ చేపిస్తున్నాం. ఆ పంచాయతీలో సంబంధించి ఇప్పుడు మామూలుగా ఇరవై లక్షలు వర్క్ ఒకటి పెట్టారు మంత్రి గారు కాలువలు. ఇరవై లక్షలు కాక అడిషనల్ ఇంకా ఐదు లక్షలు కావాల్సింటే అవి పంచాయతీలోనే పెట్టుకొని చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పంచాయతీలో గురించి వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గ్రామానికి సాగర్ వాటర్ వస్తుంది. రెండోది ఏంటంటే ఏటి నుంచి డైరెక్ట్ లైన్ ఎస్సీ లైన్కి ఒకటి, ఏటి నుంచి ట్యాంకీకి మొత్తం మూడు రకాలుగా వాటరు తెచ్చుకుంటున్నాం. మా గ్రామానికి మామూలుగా ఏంటంటే బోరు పడదు. బోరు ఎందుకు పడదు? ఇరవై అడుగులు పైకి పోతే నీళ్ళు పడవు. అందువల్ల ఏంటంటే మూడు రకాలుగా నీళ్ళు ఇప్పించుకుంటున్నాం కాబట్టి మా గ్రామానికి నీళ్ళ సమస్య కూడా లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా మన పంచాయతీ దాంట్లో డ్రా చేసుకొని చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో మామ ఇచ్చిన హామీలు మొత్తం కొన్ని జరిగినాయి, మిగతాయి కూడా ఈ నాలుగేళ్లలోపు సక్రమంగా జరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. కార్యకర్తలకు కానీ మామూలు నాయకులకు కానీ ఎలాంటి సమస్య లేకుండా అభివృద్ధి చేస్తారు. మళ్ళీ ఈ మన మంచి పాలన ఇది చేసుకొని ప్రజలు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్కి జ ప్రజలు జయజయలు కొడతారు.
సార్, ఇప్పుడు మరి మంత్రి గారు మొదటిసారి మంత్రి అయ్యారు, ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. మరి కార్యకర్తలకి మంత్రి గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
కార్యకర్తలకి మంత్రి గారి సంబంధం ఏంటంటే, ఒక మంత్రి గారు ఒకసారి నా నారాయణ స్వామి వచ్చాడు అనుకో, రెండోసారి పేరు పెట్టి పిలుస్తాడు. నియోజకవర్గం మొత్తం మీద అన్ని నూట నాలుగు గ్రామాల్లో ఎవరైనా రెండోసారి మూడోసారి పోయిన ప్రతి కార్యకర్తని పేరు పెట్టి పిలిచి నీ సమస్య ఏందని అడుగుతాడు. నూటికి నూరు పాళ్ళు అవకలన చేస్తాడు. చేయలేని ఏంటంటే అయ్యా ఇది ఇల్లు కాదు ఇంకోసారి చేస్తామని చెప్తాడు. మంత్రి గారికి నాయకులతోటి గ్రామ ఒక ఎస్సీ మంత్రి ఎస్సీ ఎమ్మెల్యే అయినా కూడా స్టేట్లో ఒకసారి రెండు సార్లు మూడోసారి వరుసగా గెలిచిన ఎస్సీ ఎమ్మెల్యే లేరు. ఈయన ఎందువల్లంటే ఈయన మంచితనమే. ఈయన ఎలాంటి ఇది చేసేవాడు కాదనమాట. కార్యకర్తలు మోసం చేసే ఇప్పుడు ఏ పని అయినా ఏదైనా ఉందనుకో స్వామి చేసుకుని అంటారు కానీ దాంట్లో నా వాటాలు ఈయన్ని అసలు ఆ విధమైన ఇది ఉండదన్నమాట. మంత్రి గారికి గ్రామ నాయకులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆయన అందరినీ తన సొంత అన్నదమ్ముల మాదిరిగా చూసుకుంటారు, అక్కచెల్లెల మాదిరిగా.
Thank you.